Welcome to number 1 second hand garage. మన డీ ఛానల్ కోసం ఈరోజు ఒక మంచి జనరేటర్ 12.5 kv జెనరేటర్ మీ ముందుకు అమ్మకాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క జనరేటర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర సెకండ్ డీజిల్ కానీ అదేవిధంగా హోల్సేల్ బిజినెస్ పరంగా మీ యొక్క వ్యాపార ప్రకటనలు మన ఛానల్లో ప్రకటించాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. నమస్తే అన్న, ఈరోజు అయితే మీ ముందుకు మంచి కండిషన్లో ఉన్నటువంటి రన్నింగ్ కండిషన్లో ఉన్నటువంటి జనరేటర్ 12.5 kv జెనరేటర్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క జనరేటర్ అనేది రన్నింగ్ కండిషన్లో ఉన్నని చెప్తున్నారు ఓనర్ గారు. దీని యొక్క డీటెయిల్స్ వచ్చేసి క్రౌన్ టైగర్ కంపెనీ కలిగినటువంటి జనరేటర్ 12.5 kV single piece కలిగి ఉన్నది. దీని యొక్క ధర వచ్చేసి మనకు కొనగా చెప్పే అమౌంట్ 42,000 రూపాయలు చెప్తున్నారు, 42,000. ఈ అమౌంట్ గురించి కానీ లేదా జనరేటర్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇంకా ఏదైనా మాట్లాడాలన్నా మీరు బేరం చేయాలని కూడా డైరెక్ట్ ఈ యొక్క జనరేటర్ ఓనర్కు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా నచ్చితే మాత్రం ముందుగా ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఇంకా వీలైతే మీరు పరిసర ప్రాంతాల్లో అందుబాటులో ఉంటే మాత్రం వెళ్ళి ఫీల్డ్ మీద చెక్ చేసుకొని తీసుకోవాల్సిందే కోరుతున్నాను. ఎవరైనా కస్టమర్ వచ్చి చూసుకుంటే మాత్రం రేటు గురించి మాట్లాడచ్చు, రేటు తగ్గించే అవకాశం ఉన్నది అని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ యొక్క జనరేటర్ లొకేషన్ వచ్చేసి గ్రామం సిరికొండ, మండలం కథలాపూర్, జిల్లా జగిత్యాల, తెలంగాణ రాష్ట్రం. ఇదే విధంగా మన మిత్రులకు ఉపయోగపడే విధంగా ఇంకా మంచి మంచి అప్డేట్ వీడియోస్ చేస్తుంటా. Please support and subscribe my channel. ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. Thank you for watching.